అసమానతల్ని, దోపిడీ.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం పేద చామలాపల్లె గ్రామంలో మండల దళిత నాయకులు వడ్డీ చిన్నారావు ఆధ్వర్యంలో శనివారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గ్రామ పెద్దబాయి అప్పారావు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి దేశానికి అందించిన మహోన్నత వ్యక్తిని కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో SC ST village monitoring committee member Basava Suryanarayana, మాజీ సర్పంచ్ రాయ్ యాదలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం పెదచామల దిశలో ముందస్తుగా నడిపించడంలో తనంతు పాత్ర మరి స్వాతంత్రం రాకముందు అవనివ్వండి, స్వాతంత్రం వచ్చిన తర్వాత అవనివ్వండి, ఒక దేశం తాలూకు మనుగడ మరి శాసనసభల్లోనూ చట్టరీత్యా ఏ రకంగా ఉండాలో ఆ రకంగా మన దేశాన్ని తీర్చిదిద్ది మరి తక్కువ బడుగు బలహీన వర్గాల్లో పుట్టి మరి దేశానికి ఎంతో కృషి చేసి ఆయన రాజకీయంగా కాకుండా సామాజికంగా మరి పేదోళ్ళ నుంచి పెద్దోడి వరకు ఏ హద్దుల్లో ఉండాలో దశ దిశ చెప్పి మరి దేశాన్ని ముందుకు నడిపించినటువంటి మేధావర్గమైనటువంటి మరి అత్యధిక డిగ్రీలో అప్పట్లో చేసినటువంటి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ సందర్భంలో చామలపల్లి గ్రామంలో మేము తెలియజేస్తుంది ఏంటంటే, మీరు అందరూ తెలుసు, ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా మరి వాట్సాప్లు, స్టేటస్లు, పాత్రికేయులు.